Anchor Anasuya బుల్లితెరపై వెండితెరపై ఎలా కనిపించినా నిజ జీవితంలో మాత్రం చాలా బోల్డ్గా ఉంటుంది. ఆమెని ఒక్క మాట అన్నా తీసుకోదు. తనని అన్నవారిపై పదింతలు ఎక్కువ రియాక్షన్ ఇస్తూ ఉంటుంది. ఆంటీ అని కొంతమంది నెటిజన్స్ పిలిచినందుకు వారిపై పోలీస్ స్టేషన్లో కేసులు ఫిర్యాదు చేయించిన స్వభావం ఆమెది. అంతటి ఫైర్ యాటిట్యూడ్ని మనం సినీ సెలబ్రిటీలలో చాలా తక్కువ మందిలో చూసుంటాం. ఆ తక్కువ మందిలో ఒకరు యాంకర్ అనసూయ. అందుకే ఆమెని అభిమానించే వాళ్ళు ఎక్కువే, ద్వేషించే వాళ్ళు కూడా ఎక్కువే. అయితే ఈ మధ్య కాలంలో యాంకర్ అనసూయ ఎక్కువగా షాపింగ్ మాల్ ఓపెనింగ్స్ లో కనిపిస్తూ ఉంది. రీసెంట్ గానే నెల్లూరులోని ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్ వచ్చిన అనసూయ ఈ రోజు మార్కాపురంలో మరో షాపింగ్ మాల్ ఓపెనింగ్ వచ్చింది. అక్కడ కొన్ని అనూహ్య సంఘటనలు చోటు చేసుకున్నాయి. షాపింగ్ మాల్ ఓపెనింగ్ తర్వాత బయటకు వచ్చి సెలబ్రిటీలు కొన్ని మాటలు మైక్ లో మాట్లాడుతూ ఉంటారు కదా, అలా అనసూయ కూడా మాట్లాడేందుకు బయటకు వచ్చింది. ఆమె మాట్లాడుతుండగా కొందరు ఆకతాయిలు అనసూయని ఉద్దేశించి కొన్ని అసభ్యకరమైన మాటలు మాట్లాడారు. అవి ఆమె చెవిన పడ్డంతో చెప్పు తెగుద్ది, ఇక్కడ ఎంతమంది ఉన్నారని కూడా చూడను, నేరుగా కిందకొచ్చి చెప్పుతో కొట్టేస్తాను. మీ ఇంట్లో అమ్మ చెల్లిని అలాగే ఏడిపిస్తే మీరు ఊరుకుంటారా? పెద్దవాళ్లను ఎలా గౌరవించాలో మీ ఇంట్లో అమ్మా నాన్నలు నేర్పించలేదా అంటూ ఆమె మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ ఆమెని ఆ ఆకతాయిలు ఎలాంటి మాటలు మాట్లాడారో తెలియదు, కానీ ఖచ్చితంగా ఆమె ట్రిగ్గర్ అయ్యే మాటలే మాట్లాడుంటారని అనుకోవచ్చు. అనసూయకి ఆంటీ అనే పదం అస్సలు నచ్చదు. వక్రబుద్ధితో ఆలోచించే కొంతమంది కావాలని ఈ పదంతో పిలుస్తుంటారు అనేది ఆమె వాదన. బహుశా అక్కడికి వచ్చిన వాళ్ళు ఇలాగే ఎగతాళి చేస్తుంటారు, అందుకే ఆమె అంత ఫైర్ అయింది. ఇకపోతే ఒకప్పుడు బుల్లితెరపై యాంకర్గా క్షణ తీరిక లేకుండా గడుపుతూ వచ్చిన అనసూయ ఇప్పుడు సినీ నటిగా పాన్ ఇండియా లెవెల్లో అన్ని రకాల పాత్రలు పోషిస్తూ కోట్ల రూపాయలు సంపాదించే ఆర్టిస్టులలో ఒకరిగా నిలిచింది. ప్రస్తుతం ఆమె చేతిలో చాలా సినిమాలున్నాయి. రీసెంట్గా ఈమె హరిహర వీరమల్లు చిత్రంలో కూడా కనిపించింది. ఇకపోతే నేను అనసూయ వార్నింగ్ ఇచ్చిన వీడియోని మీకోసం కింద అందిస్తున్నా, చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
చెప్పు తెగుద్ది, చెప్పు తెగుద్ది. ఇది నేను అందరికి పట్టించి వచ్చి కొట్టమంటే కూడా కొడతాను. ఇది మీరందరూ చిన్నపిల్లలు. మీ అమ్మ దగ్గరికి వెళ్ళి నేను క్లాస్ పీకించిన పదండి. Very bad, very very bad, చాలా తప్పు. మీ ఉద్దేశాలు మీ ఇళ్లలో కూడా ఆడవాళ్ళు ఉంటారు. మీకు గర్ల్ ఫ్రెండ్ అయినా.